హలో అండి, చూడండి నేను ఈరోజు ఇంకో మంచి ఇన్స్టెంట్ రైస్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే ఫ్రెండ్స్ బగారా రైస్. చాలామందికి bagara annam అయితే వండుకోనికే రాదు. బిగినర్స్ అయితే చాలా తిప్పలు పడతారు. ఎక్కువ తక్కువ నీళ్ళు పోయడం వలన అన్నం కూడా మెత్తగా అయిపోతుంది అనమాట వాళ్ళకి. ఓకేనా? చూడండి, ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ మీకు ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా చేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపించినా కానీ మనము వండిన రైస్తోనే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి మనం ఏ మసాలా కర్రీస్ కానీ దాల్చా కానీ ఏ కూరలు ఉన్నా కానీ మనకి ఇందులోకి అయితే సెట్ అవుతాయి అన్నమాట. చూడండి, నేనైతే చికెన్ రైస్ వండి వైట్ రైస్ చేశాను. సో తర్వాతనైతే ఇట్లా అన్నం బగారా రైస్ లాగానైతే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ఎక్కడ ఎండింగ్ వరకు చూసి ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ఇన్స్ ఇన్స్టెంట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే డైలీ విజిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈ విధంగా అసలు మట మటన్ చికెన్ bagara annam అయితే చాలా బాగుంటుంది కదా ఇట్లా అన్నము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నా నేను. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాము. కొద్దిగా నెయ్యి వేస్తే ఈ బగారన్నంకి బాగుంటుంది. డాల్డా కూడా వేస్తారు ఫ్రెండ్స్, కాకపోతే మనం వాటర్ బాయిల్డ్ సిస్టమ్ చేస్తాం కదా, అలాంటప్పుడు డాల్డా వేయాలి. ఇట్లా వేస్తే డాల్డా కరగదు, మనకు ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకేనా? కరిగిన నెయ్యిలో హాఫ్ స్పూను షాజీరా, చిన్న చెక్క ముక్క, biryani ఆకు, biryani పువ్వు, మూడు ఇలాచీలు, రెండు లవంగాలు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం మీద ఈ రెసిపీ మనకు ఐదు నిమిషాలలో అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎందుకంటే మనకు రైస్ రెడీగా ఉంటుంది కాబట్టి. తర్వాత హాఫ్ స్పూను అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి అందులోకి. తర్వాత కొత్తిమీర పుదీనా అయితే ఒక చిన్న కటోర నిండా తీసుకుంటే సరిపోతుంది. రెండు కలిపి ఈ విధంగా వేసేసుకొని అందులోకి ఒక మూడు స్పూన్లు కర్డ్ అయితే వేసుకోవాలి మనము. కర్డ్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చాలా సింపుల్. మనకు అన్నం కూడా కొంచెం కలర్ తక్కువనే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనము వాటర్ వేసి మసలిచ్చిన దాంట్లో మనకు స్పైసెస్ మొత్తము కలర్ అంతా అందులోకి వచ్చేస్తుంది కాబట్టి అన్నం కొంచెం లైట్ బ్రౌన్గా అలా వస్తుంది. దీంట్లో అయితే అట్లా రాదు, సరేనా? చూడండి, ఆ తాలింపులోకి పావు స్పూన్ పసుపు వేసి హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. ఉప్పు ఆల్రెడీ మన కర్రీస్లో ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే. ఇంకా ఫైనల్గా మనము పొడి పొడిలా ఆడించుకున్న అన్నం అయితే అందులోకి వేసుకోవాలి. మనం చద్దన్నం మిగిలినా కానీ ఇలా చేసేసుకుంటే మంచిగా తినేసేయచ్చు. మనకు అటు అన్నం వేడైనట్టు ఉంటుంది. ఈ విధంగా బగారా రైస్ కూడా ప్రిపేర్ అవుతుంది. ఎప్పుడు లాగా కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్లు అలా కాకుండా ఈసారి ఈ నా ప్రాసెస్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
చూడండి, అన్నం అంతా కలిపేయాలి. ఇట్లా ఇన్స్టెంట్గా నైట్ డిన్నర్లో చేసుకోవచ్చు, మీరు మధ్యాహ్నం లంచ్కి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా అప్పటిదప్పుడు ఇట్లా బగారా రైస్ అయితే చేసి ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్ మీరు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఒక్క సెకండ్ అన్నం మగ్గినాక కొంచెం ఇలా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే కింద వేడిగా ఉండి పైన చల్లగా ఉంటుంది కదా, ఈవెన్గా వేడవ్వడానికి మనం మొత్తం రైస్ అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక అందులోకి ఇట్లా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను బగారా రైస్లో కంపల్సరీ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను అనమాట. అట్లా కలర్ ఉంటేనే మా ఇంట్లో ఇష్టం ఫ్రెండ్స్ bagara annam అంటే. చూడండి, కలర్ వేసుకున్నాక ఒక వన్ సెకండ్ వేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అనమాట. వేడి వేడిగా ఎంత బాగుంటుందో అసలు నేను చెప్పడం కాదు, కానీ మీరు ఒకసారి ట్రై చేసినాకనే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకొని మనకి ఇష్టమైన కర్రీ ఇంట్లో ఏది ఉన్నా కానీ జమాన్స్తుంది దీనిలోకి బాగుంటుంది అనమాట. చూడండి, నేనైతే చికెన్ మసాలా గ్రేవీ చేశాను అనమాట. ఇట్లా ప్లెయిన్ రైస్లో కన్నా ఇట్లా బగారా రైస్లోకి అయితే అద్దరింది. ఇలా వేడి వేడి బగారా అన్నంలో స్పైసీ చికెన్ కర్రీ పెడితే ఎవరు వద్దంటారు ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.